పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి మొదటి పఠనములో పౌలు గారు సంఘ పెద్దలకు ఇచ్చిన సందేశం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. మొదటి పఠనము అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం నుండి తీసుకొనబడింది. పౌలు గారు మిలేతు సంఘములో సువార్త సేవ చేస్తున్న తరుణములో తాను యెరూషలేం నగరానికి వెళ్లాలని పవిత్రాత్మ ద్వారా తాను తెలుసుకున్నాడు. ఆ ప్రాంతం నుండి వెళ్లిపోయే తరుణములో ఎఫెసు సంఘంలో ఉన్న పెద్దలతో తాను మాట్లాడాలని తలచి వారికి సందేశాన్ని పంపించి ఉన్నాడు. ఆ సంఘ పెద్దలు పౌలు గారిని కలుసుకున్నప్పుడు పౌలు గారు వారికి అనేక విషయాలు తెలియజేసి ఉన్నాడు. తాను వారి యొక్క సంఘములో పనిచేసినప్పుడు, సువార్త పరిచర్య చేసినప్పుడు తాను ఏ విధంగా వారిని బలపరిచినది, ఐక్యపరిచినది అని వారికి గుర్తు చేసి ఉన్నాడు. వారందరూ కూడా దేవుని చేత ఎన్నిక చేయబడ్డారని, వారందరూ కూడా సంఘానికి కాపరులుగా ఉన్నారని, నాయకులుగా ఉన్నారని తెలియజేస్తున్నాడు. సంఘాన్ని మీరు ఐక్యపరచాలి, బలపరచాలని తెలియజేస్తున్నాడు. పౌలు గారు తన యొక్క సందేశంలో సంఘ పెద్దలకు తెలియజేస్తున్నాడు. నేను వెళ్ళిపోయిన తర్వాత సంఘములో కొంతమంది వ్యక్తులు తోడేళ్లాగా పుట్టుకొస్తారు. అటువంటి వారు సంఘాన్ని విభజించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, సంఘాన్ని బలహీనపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి అని తెలియజేస్తున్నాడు. మన సంఘాల్లో కూడా కొంతమంది వ్యక్తులు తోడేళ్లాగా సంఘాన్ని బలహీనపరచడానికి, సంఘములో ఉన్న ఐకమత్యాన్ని తీసివేయటానికి ప్రయత్నించేవారు లేకపోలేదు. ప్రియా సహోదరి సహోదరులారా, ఎవరైతే తమ స్వార్థం కోసం పనిచేస్తారో, తమ పేరు కోసం పనిచేస్తూ ఉంటారో అటువంటి వారందరూ కూడా ఈ సంఘములో ఉండే తోడేళ్ళలాంటి వారే. ప్రియా సహోదరి సహోదరులారా, మరి ఇది తొలగిపోవాలంటే సంఘస్థులుగా మనందరము చేయవలసింది ఏంటంటే క్రీస్తును కేంద్రంగా చేసుకుని జీవించటమే. మన స్వార్థం కోసం కాదు సంఘములో సభ్యులుగా కొనసాగేది, మన సుఖం కోసం కాదు, మన పేరు కోసం కాదు, క్రీస్తు యొక్క మహిమ కొరకు సంఘములో కొనసాగాలి. మరి ఇటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించాలంటే మనము క్రీస్తును కేంద్రంగా చేసుకుని మనం జీవించాలి. ప్రియా మిత్రులారా, పౌలు గారు సంఘ పెద్దలను వీడి తాను యెరూషలేముకు వెళ్లే తరుణంలో వారందరితో కలిసి మోకరించి వారి కోసం ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా సంఘంలో ఉన్న పెద్దల కోసం, సమాజంలో ఉన్న నాయకుల కొరకు, అధికారుల కోసం ప్రార్థన చేయాలి. సమాజంలో శాంతి నెలకొనాలంటే వీరందరూ కూడా నిస్వార్థ బుద్ధితో పనిచేయాలి. వీరందరూ కూడా నిజాయితీ కలిగి పనిచేయాలి, మంచి మనసుతో పనిచేయాలి. ఎప్పుడైతే ఇటువంటి నాయకులు, ఇటువంటి అధికారులు మన సమాజంలో పనిచేస్తారో అప్పుడు మన సమాజంలో శాంతి నెలకొల్పబడుతుంది. అప్పుడు మన సంఘాలు, మన సమాజాలు అభివృద్ధి చెందుతాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఇటువంటి గొప్ప నాయకులను ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం.